హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ డబ్ల్యూటీసీ ఫైనల్ మనం చూస్తున్నాం నిన్ననే స్టార్ట్ అయింది ultimated test ultimated final so already innings కూడా కంప్లీటెడ్ అయిపోయింది సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి అనేది మనం పూర్తిగా వీడియోలో డిస్కస్ చేద్దాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో ముందుగా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపో వెళ్ళిపోకంటే ముందు రికార్డ్ అయిన క్రియేట్ అయిన రికార్డ్స్ ఏమనేది మనం చూద్దాం సో ముందుగా అలెన్ డొనాల్డ్ యొక్క రికార్డ్ని కగిసో రబాడా బ్రేక్ చేశాడు నిన్న తను ఫైవ్ వికెట్ హాల్ నమోదు చేశాడు కదా సో దాంట్లో టోటల్గా ఫైవ్ హండ్రెడ్ థర్టీకి పైగా వికెట్స్ అయితే తీసుకున్నాడు సో నెక్స్ట్ వచ్చేసి thirty two wickets five hundred thirty two wickets అయితే తీసుకున్నాడు తర్వాత నిన్న సిక్స్టీ సిక్స్ రన్స్ చేశాడు కదా స్టీవ్ స్మిత్ సో తను కూడా ఒక రెండు రికార్డులు క్రియేట్ చేశాడు అదేంటంటే ఫస్ట్ది అలన్ బోర్డర్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేశాడు ఆ, ఇంగ్లాండ్ వేదికగా అత్యధిక ఫిఫ్టీలు చేసినటువంటి అలన్ బోర్డర్ సెవెంటీన్ ఫిఫ్టీస్ ఉండే దాన్ని నిన్న బ్రేక్ చేశాడు ఎయిటీన్ ఫిఫ్టీస్కి తిరగరాశాడు ఆ తర్వాత five hundred and seventy plus ఉన్న బ్యాటర్ది ఫైవ్ హండ్రెడ్ నైంటీ వరకు రికార్డ్ని తిరగరాశాడని చెప్పుకోవచ్చు సో ఇక స్ట్రైట్గా మనం రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ ఎంచుకుంది This is the right అని నిరూపించింది ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో తడబడుతూనే సాగింది ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ ట్వెల్వ్ వరకు పర్వాలేదు అన్నట్టుగా స్టార్ట్ అయితే వచ్చింది కానీ ఎక్కడైనా పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతుందా అనుకుంటున్న టైంలో క్లౌడీ కండిషన్స్ ఉన్నాయి స్వింగ్ బాగా అవుతుంది బాల్ దాన్ని ఉద్దేశించుకొని కగిసో రబాడా అండ్ మార్కో యాన్సన్ రెచ్చిపోయారని చెప్పుకోవచ్చు అయితే ట్వెల్వ్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది ఆ, మన స్టార్టింగ్ వికెట్ వచ్చేసి ఈయన లబుషేన్ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఉస్మాన్ ఖవాజా అయితే ఇరవై బాళ్ళు ఆడాడు కానీ ఒక్క రన్ కూడా చేయలేదని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ తన వికెట్ పోయిన తర్వాత మరి కెమెరన్ గ్రీన్ వచ్చాడు, ఒకటే ఒక ఫోర్ కొట్టి అవుట్ అయ్యాడు. ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసుకున్నాడు రబాడా. అయితే సిక్స్టీన్ దగ్గర నుంచి కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. ఎవరి మధ్య? Marnus Labuschagne and Steve Smith ఇద్దరి మధ్య పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. థర్టీ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. అయితే ఫార్టీ సిక్స్ దగ్గర వికెట్ అయితే పడింది. లబుషేన్ సెవెంటీన్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. చాలా పెద్ద వికెట్, ఎందుకంటే తను సెట్ అవుతే ఎలాంటి ఇన్నింగ్స్ ఆడగలడో మనందరం చూసాం గతంలో ఎన్నో సందర్భాల్లో. సో తను అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ ట్రావిస్ హెడ్ వచ్చాడు. ట్రావిస్ హెడ్ని సెట్ అవ్వనివ్వకుండా లెవెన్ రన్స్ లోపే ప్రెవిలియన్కి పంపించారు. సో అప్పటికే సిక్స్టీ సెవెన్ స్కోర్ ఉంది. లంచ్ సెషన్ ఫస్ట్ సెషన్ అయిపోయింది. సౌత్ ఆఫ్రికా డామినేషన్ కనిపించింది, sixty seven for the loss of four. తర్వాత సెకండ్ సెషన్లో సన్ పడింది, బ్యాటింగ్కి ఫేవర్గా అయింది, కండిషన్స్ మారాయి, పండగ చేసుకున్నారు ఆస్ట్రేలియా వాళ్ళు చెప్పుకోవాలంటే. ఎందుకంటే మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. వెబ్స్టర్ అండ్ స్టీవ్ స్మిత్ మధ్య మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. సెవెంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అయితే కొన్ని ఆపర్చునిటీస్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఒక రన్అట్ కానీ ఒక రెండు క్యాచ్లు కూడా డ్రాప్ చేశారు, కానీ దాని నుంచి త్వరగానే పికప్ అయ్యారని చెప్పుకోవచ్చు. సిక్స్టీ సిక్స్ రన్స్ వేసి స్టీవ్ స్మిత్ని అవుట్ చేశాము అన్న ఆనందం ఎక్కువసేపు నిలవలే నిలవలేకపోయిందని చెప్పుకోవచ్చు సౌత్ ఆఫ్రికాకి. సో తర్వాత Pat Cummins sorry Alex Carey వచ్చాడు. ఎలెక్స్ కేరీతో కలిసి forty four runs partnership build అయింది. ఎప్పుడు? Before third session one ninety score ఉంది. థర్డ్ సెషన్కి వెళ్ళారు. సో టూ రన్స్ యాడ్ చేసిన తర్వాత forty six runs partnership break అయింది. ఎలెక్స్ క్యారీ ట్వంటీ త్రీ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆయన అవుట్ అయిన కొద్దిసేపటికే ప్యాట్ కమిన్స్ కూడా వన్ రన్ చేసి అవుట్ అయ్యాడు. కానీ వెబ్స్టర్ కూడా సెవెంటీ టూ రన్స్కి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో సైకిల్ స్టాండ్ వికెట్స్ మొత్తం పడిపోయాయి. Just only twenty two runs మాత్రమే యాడ్ చేశారు థర్డ్ సెషన్లో. మిగిలిన ఫైవ్ వికెట్స్ కూడా పడిపోవడం ఎంతసేపు కాలేదని చెప్పుకోవచ్చు. రబాడాని యాన్సన్ని మరొకసారి బరిలోకి దించడం అయితే జరిగింది. కేశవ్ మహారాజ్తో మళ్ళీ న్యూ స్పెల్ వేయించడం జరిగింది. రావాల్సిన రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే సెకండ్ సెషన్లో ఎంత ట్రై చేసినా వికెట్స్ రానప్పటికీ ఐడెన్ మార్క్రమ్ని ట్రై చేశారు బౌలింగ్లో, వర్కౌట్ అయింది. పార్ట్ టైం స్పిన్నర్, సో మంచి హైలైట్ క్యాచ్ అయితే పట్టడం జరిగింది. ఆ వికెట్ కూడా వచ్చింది మన స్టీవ్ స్మిత్దే. సో మొత్తంగా రబాడాకి ఫైవ్ వికెట్స్, యాన్సన్కి three wickets, Keshav Maharaj and Aiden Markram తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు, ఎక్స్ట్రా సెవెంటీన్. అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి కూడా ఆరంభం పేలవం. ఎందుకంటే ఫస్ట్ ఓవర్ లాస్ట్ బాల్లో ఐడెన్ మార్క్రమ్ అవుట్ అవడం జరిగింది, గోల్డెన్ డక్. తర్వాత నైన్టీన్ దగ్గర వికెట్ పడింది. రైల్ రికిల్టన్ సిక్స్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఎక్కువ కూడా పార్ట్నర్షిప్ బిల్డ్ అయినట్టయితే అనిపించలేదు. So forty three third session ముగిసేసరికి forty three for the loss of four wickets, ఇంకా trail by one sixty nine runs అయితే ఉండింది. ఈరోజు ఫస్ట్ సెషన్లో మంచిగా బవుమా ఎట్లాగో త్రీ రన్స్తో క్రీజ్లోనే ఉన్నాడు కాబట్టి బవుమాకి సహకారం వస్తే ఈ వన్ సిక్స్టీ నైన్ ట్రైల్ తర్వాత lead minimum to minimum three hundred three twenty పెడితే కూడా ఓకే, పర్వాలేదు. అటాకింగ్ ఉన్న బౌలింగ్ అటాక్తో ట్రై చేయొచ్చు, మళ్ళీ లీడ్ సంపాదించుకోవచ్చు. చెప్పలేం మరి ఆస్ట్రేలియాది పైచే అవుతుందా, సౌత్ ఆఫ్రికాది పైచే అవుతుందా ఈరోజు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే మిచ్ స్టార్క్కి రెండు వికెట్లు, హెజల్వుడ్కి ప్యాట్ కమిన్స్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది, extras eight. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే.